కాంగ్రెస్ పార్టీ యొక్క గూండాయిజము, రౌడీయిజము మరొక్కసారి ఇవాళ రోజున బహిర్గతమైంది. నిన్న ఒక వీడియో ఏదైతే బయటకు వచ్చిందో సోషల్ మీడియాలో కావచ్చు, మిగతా సర్కిల్స్ లో కావచ్చు, మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఈవీఎం ని ధ్వంసం చేస్తున్నటువంటి ఘటనను నిన్న మనం కళ్ళారా చూసాం. అసలు పిన్నెల్లి గారు మీరు ఎమ్మెల్యే అనుకుంటున్నారా, లేకపోతే నేను ఒక రౌడీని, ఒక గూండాని, ఒక వీధి రౌడీని అని అనుకుంటున్నారా? ఇదా అసలు ప్రజాస్వామ్యం మీద మీకు ఏమాత్రం కూడా ఒక గౌరవం అనేటువంటిది లేదా? దానికి మళ్ళీ వీళ్ళ వీళ్ళ డిఫెన్స్ ఏంటి అని అంటే అక్కడ ఏదో రిగ్గింగ్ జరుగుతుంది, దాన్ని ఆపాలని చెప్పి ఈవీఎం ని ధ్వంసం చేశాట. కొంచెమన్నా బుర్రుండి మాట్లాడుతున్నారా, కొంచెమన్నా బుద్ధుండి మాట్లాడుతున్నారా, లేకపోతే ఏమనుకుంటున్నారు ఇవాళ రోజు? మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే, ఏ పోలింగ్ బూత్ లో అన్నా ఏదన్నా ఇబ్బంది ఉంటే మీరు కన్సర్న్ అఫీషియల్స్ కి కదా మీరు ఆ ఒక కంప్లైంట్ ఇవ్వాల్సింది. అయినా ఇది ఇవాళ మీకు కొత్త కాదేమో, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఆయన వెనుకున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వారి పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కావచ్చు, ఈ ఐదు సంవత్సరాలుగా కేవలం హింసే ఒక ఆయుధంగా వాళ్ళు ముందరికెళ్తా ఉన్నారు. హింసనే నమ్ముకొని వాళ్ళు రాజకీయం చేశారు ఈ ఐదు సంవత్సరాలుగా. మీరు అధికారంలో ఉన్నారని మీరు అనుకోలేదు. మేమేదో ఇవాళ రోజున అక్కడ కూర్చొని మేము దేవుళ్ళము, మేమేదో రాజులము అని అనుకుని మీరు ఐదు సంవత్సరాలు పాలన అని అనలేం మనం దాన్ని. ఒక్కొక్క నేను ఇందాక చెప్పినట్టుగా ఒక గూండా రాజుని మీరు ఈ గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో పెట్టారు. ఆ రోజున పోలింగ్ డే రోజున కూడా మనం చూస్తే ప్రజల్ని ఓటేయనీయకుండా ఏ రకంగా వాళ్ళని ఆపుదామా, ఏ రకంగా ఒక ఒక శాంతి భద్రతల సమస్య క్రియేట్ చేద్దామా, ఇవే మీరు ఆలోచించారు తప్పించి ఇంకేమీ లేదు. ఇంకా ఇంత జరిగినా సరే ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ రోజున ఓట్లేయడం మీకు ఎక్కడా కూడా మీరు జీర్ణించుకోలేక మళ్ళీ బయటకు వచ్చి దొంగ ఏడుపులు, దొంగ ఆర్తనాదాలు ఇవాళ రోజున మీరు చేస్తా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఈ పర్టిక్యులర్ ఘటనకు సంబంధించి ఈసీఐ ఆల్రెడీ దానికి సంబంధించి Election Commission ఆఫ్ ఇండియా దానికి సంబంధించి విచారణకు ఆదేశించింది. క్రిమినల్ ఛార్జెస్ కూడా పెట్టి కేసులు దర్జ చేయాలి పిన్నెల్లి మీద అని చెప్పారు. దాంతో పాటుగా మేము ఈసీఐ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాము, ఎవరైతే అక్కడ ఆ పోలింగ్ బూత్ కి సంబంధించి ఉన్నటువంటి పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, పోలింగ్ సిబ్బంది కావచ్చు, అలానే అక్కడ ఉన్నటువంటి పోలీస్ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళని కూడా క్షుణ్ణంగా మీరు ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఆ రోజున ఆ ఘటన జరుగుతుండగా పోలింగ్ ఏజెంట్ గా కూర్చున్నటువంటి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పోలింగ్ ఏజెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి మీద ఏ రకంగా దాడి చేశారు, అతను వెళ్ళి ఆ ఈవీఎం డిస్ట్రక్షన్ ని ఆపుదామని ప్రయత్నించినప్పుడు, ఏదైతే ధ్వంసం చేస్తా ఉన్నాడో దాన్ని ఆపుదామని ప్రయత్నించిన తర్వాత ఇమ్మీడియట్ గా బయటకు వచ్చి అతన్ని ఏ రకంగా హింస పెట్టారో, అతని మీద ఏ రకంగా దాడి చేశారు అనేటువంటిది, గొడ్డలితో అతని మీద ఏ రకంగా దాడి చేశారు అనేటువంటిది కూడా ఆ రోజే బయటకు వచ్చింది. మళ్ళీ దానికి సంబంధించినటువంటి వీడియోలు, ఫోటోలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. సో హింసనే నమ్ముకుని రాజకీయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలనకి ఎండ్ కార్డు పడిపోయింది.
రేపొద్దున జూన్ నాలుగున వచ్చేటువంటి రిజల్ట్స్ తోటి, జూన్ నాలుగున వచ్చేటువంటి ఫలితాలతోటి మీరు ఏ రకంగా అయితే గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో అరాచకం చేశారో, విధ్వంసం చేశారో, ప్రజలు ఆ విధ్వంసకర అరాచక పాలనకి చరమగీతం పాడారు అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఇప్పటికైనా సరే చెప్తా ఉన్నాం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. ప్రజాస్వామ్యం అంటే గౌరవంగా ఉండండి, ప్రజాస్వామ్యానికి గౌరవం ఇవ్వండి. అంతే తప్పించి మేము రౌడీలం ఇలానే బిహేవ్ చేస్తాం, మేము గూండాలం ఇలానే బిహేవ్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా శిక్షలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే మీకు ఏర్పడుతుంది.